వీళ్ళ అవసరం వాళ్ళ అవసరం. జగన్మోహన్ రెడ్డిని దింపాలనుకున్నారు, దింపిరు. రాజకీయంగా వాళ్ళ కొన్ని పోర్ట్ఫోలియోలు ఇచ్చారు పొత్తులో భాగంగా. వాళ్ళ పార్టీలో కూడా ఒక చంద్రబాబు ఏజ్ అయిపోతుంది, ఒక నాయకుడు కావాలనుకుంటే లోకేష్ ప్రమోట్ చేసుకుంటున్నారు యాజ్ యూజువల్ గా. తప్పేముంది,
అంటే ఈ రోజు పొద్దు నుంచి కూడా ఎవరు టీడీపీ వాళ్ళు మాట్లాడలేదు. పొద్దున్న నిన్న నిన్న జరిగిన ప్రెసిడెంట్ ఈ రోజు జరగలేదు. అంటే పవన్ కళ్యాణ్కి భయపడ్డారా దగ్గర?
మాట్లాడతారు. pawan kalyan ఎవరు భయపడరు వాళ్ళు. ఇప్పుడు నేను ఒకటి చెప్తా వినండి, తెలుగుదేశం పార్టీని పెట్టింది ఎవరు?
అంటే మార్నింగ్ నుంచి కూడా ఏ నాయకుడు మాట్లాడలేదు టీడీపీ.
ఎవరు భయ?
ఎన్టీఆర్
ఎన్టీఆర్ పెట్టిండు. ఎన్టీఆర్ని పదవుల నుంచి దింపింది ఎవరు? ఎవరు?
మీరు చెప్పండి.
పార్టీ గుంజుకున్నది ఎవరు? చంద్రబాబు నాయుడే కదా. చంద్రబాబు అంటే సీనియర్ ఎన్టీఆర్ పార్టీ పెట్టిన నాయకుంటే పక్కకు పెట్టించారు. వీళ్ళు పొత్తు పెట్టుకున్న pawan kalyan పక్కకు పంపడం పెద్ద న్యూసా? న్యూస్ అయితే కాదు కదా.
అంటే నూట యాభై ఉన్న జగన్ పక్కన పంపించి pawan kalyan మీ మీ టీడీపీ పక్కన పంపి పెద్ద పెద్ద లెక్క కాదు కదా.
టీడీపీని లెక్క అంటే టీడీపీ కాదు, అంతకుముందు ఎన్ని సీట్లు గెలిచిండు pawan kalyan? అంతకుముందు ఎన్ని సీట్లు గెలిచిండు ఆయన?
అంతకుముందు ఒకటే గెలిచాడు.
ఒకటి గెలిచిండు, ఆయన కూడా వైసీపీ గెలిపిండు. అంటే జీరో. రెండు చోట్ల పవన్ పోటీ చేసిన pawan kalyan ఓడిపోయిండు. అంటే
అవునన్నా, చరిత్రలోనే ఇరవై ఒకటికి ఇరవై ఒకటి ఎవరికి వచ్చినాయన్నా?
హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ వచ్చాయి కదా,
మస్తు రెండు మూడు సిక్కిం స్టేట్ సిక్కిం స్టేట్లో వచ్చినాయి, వేరే స్టేట్లలో వచ్చినాయి.
ఎవరు ఎవరు చెప్పు?
అది కాదు ఇక్కడ ఆ కంటెంట్ పక్కకు పెట్టండి.
మన తెలుగులో రాలే కదా.
ఇప్పుడు పవన్ తెలుగుదేశం కూటమికి పొత్తు ఎక్కడి వరకు? ఎలక్షన్ వరకు పొత్తు. వీళ్ళకు నూట ముప్పై మూడు సీట్లు వచ్చినాయి. ఇప్పుడు రూలింగ్ చేయడానికి అయితే pawan kalyan అవసరం అయితే లేదు అధికారంలో ఉండడానికి. లేకుండా ఇప్పుడు pawan kalyan పొత్తు లేకుండా వీళ్ళు పరిపాలించుకోగలుగుతారు, వాళ్ళకి మెజారిటీ ఉంది, ప్రభుత్వం అయితే ఎలాంటి డోకా లేదు. కాబట్టి వాళ్ళ యొక్క పార్టీని డెవలప్ చేసుకోవడం కొరకు లోకేష్కు డిప్యూటీ చేయొచ్చు, రేపు అవసరమైతే ముఖ్యమంత్రిని కూడా చేయొచ్చు. దాన్ని అడ్డుకునే ఆ యొక్క సత్తా అయితే పవన్ కళ్యాణ్కి లేదు, ఏపీ ప్రజలకు కూడా ఇప్పుడు వాళ్ళ చేతిలో ఐదేళ్ల వరకు లేదు.
మరి అంత దమ్మున్నప్పుడు సింగిల్ గా రావాల్సింది చంద్రబాబు ఎందుకన్నా పొత్తు పెట్టుకున్నాడు?
లేదు కాదు.
మరి pawan kalyan కూడా సింగిల్ సింగిల్ గా పోయేది ఉండే కదా. మరి
pawan కళ్యాణ్కి దమ్ము లేదని అందరికీ తెలుసు అన్న, చంద్రబాబు దమ్ము లేదా అని ఒప్పుకుంటావా?
చంద్రబాబుకు దమ్ములు లేకుంటే నూట ముప్పై నూట ముప్పై మూడు సీట్లు గెలిచినోడు కాదు కదా.
కలిస్తేనే వచ్చాయి కదా,
మైక్
ఉన్నోడు మళ్ళా ఎందుకు పొత్తు పెట్టుకున్నాడు?
కలిస్తేనే వచ్చాయి కదా.
ఈయన కూడా వచ్చినాయి కదా ట్వంటీ వన్ సీట్స్.
nara lokesh కాలు మొక్కాడు కదా నా పవన్ అన్న కాళ్ళు, దానికేమంటారు?
అంటే హండ్రెడ్ గారు
nara lokesh pawan kalyan కాదు.
ఇప్పుడు అది కాదు భయ్యా, మీరు ఒకటి సింపుల్గా చెప్పండి. అంటే మీరు అంటే డిప్యూటీ సీఎం లోకేష్ చేయడం తప్పు అంటారా, లేకపోతే చేయడానికి అవకాశం లేదంటారా? మీ కాన్సెప్ట్
తప్పే కదా, పదిహేను సంవత్సరాలు కుట్టంగించుకుంటూ వచ్చిన పదవిని nara lokesh ఇస్తానంటే ఎట్లా?
ఆ డిప్యూటీ సీఎం అనేది వాళ్ళకు పోర్ట్ఫోలియో భయ్యా, అది పొత్తుల భాగంగా ఇచ్చిర్రు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు అన్నట్టు తెలుగుదేశం పార్టీ యొక్క మనుగడ కోసం పార్టీని పెట్టినటువంటి సీనియర్ ఎన్టీఆర్నే పక్కకు తప్పించి ఆ పార్టీని తీసుకొని నడిపించిండు.
అంటే గతంలో కూడా ఐదుగురికి ఇచ్చే డిప్యూటీ సీఎం అప్పుడు అంత పేరు రాలేదు డిప్యూటీ సీఎంకి, కానీ ఈసారి ఒకరికి ఇచ్చింది అంత పేరు వచ్చింది pawan kalyan కోసమే కదా.
అంటే పేరంటే ఏ విధంగా పేరు వచ్చింది?
ఆ డిప్యూటీ సీఎం అంటే వాల్యూ లేదు వరకు నీకు కూడా తెలుసు కదా.
అన్నా, నీకు కూడా తెలుసా pawan kalyan మంచిగా చేస్తారు నిజం చెప్పన్నా.
ఆ? ఇప్పుడు జనరల్ భయ్యా, ఇప్పుడు తెలుగుదేశం పార్టీ పవర్లోకి వచ్చింది, ఓకే. ఎందుకు వచ్చింది అంటారు? వాళ్ళ పార్టీ ఫండింగ్ చేసిన వాళ్ళు ఉంటారు కదా, పార్టీ ఫండింగ్ చేసిన వాళ్ళు అయితే ఉంటారు కదా.
అంటే అవినీతి జరుగుతుందని టీడీపీ నుంచి నువ్వే చెప్తున్నావు, నువ్వే ఎప్పుడే చెప్పినావు కదన్నా.
నేను చెప్పట్లే, నేను చె- వైజాగ్ మన పో- ఎక్కడికి పోయిన pawan kalyan ఒక బోర్డు దగ్గరికి పోయి సీజ్ the ship అన్నాడా?
ఆ, అన్నాడు.
ఎందుకన్నాడు? ఆ రోజు ఒక ఇంటర్వ్యూలో ఒక మాట అన్నాడు. ఏమన్నాడు అంటే, నేను అడిగి పోతే ఒక పదివేల కుటుంబాలు రోడ్డున పడతాయి అట, అసలు నన్ను అడిగి పోవద్దని కళ్యాణ్కే చెప్పారు. ఎవరైతే పెట్టుబడి పెట్టిన వాళ్ళు మేము సంపాదించుకోవాలి, మీరు మేము పైసలు పెడితేనే మీరు గెలిచిరు అన్నట్టుగా ఇండికేషన్ ఆయనకే ఇచ్చారు. సో pawan kalyan ఉంటే వాళ్ళకి ఇబ్బంది, ఏ- ఏ- అన్ని పరిస్థితుల్లో ఇబ్బంది. సో ఆటోమేటిక్గా ఆయన కొంచెం సైడ్ తప్పే ప్రయత్నం.
pawan kalyan తీసేద్దాము నాయ- మీ నాయ ఆ నాయకులకు ఉందా?
మా నాయకుడు కాదు, మాది మాది తెలంగాణ.
మీ నా- ఆ నాయకులకి అన్నా.
ఆ నాయకులకు ఎందుకు లేదు భయ్యా? ఐదేళ్ల వరకు ఓట్లు లేవు, వాళ్ళు జనాల దగ్గర పోవాల్సిన అవసరం లేదు, వాళ్ళకు బంపర్ మెజారిటీ ఉంది. ఆ మెజారిటీ ఉన్నాక వాళ్ళకు ఏం అవసరం? ఏ నాయకుడు ఏం చేస్తాడు
అన్నా, అదల పాత్రలోకి జగన్ ని తొక్కినాడు pawan kalyan. ఒకవేళ డిప్యూటీ సీఎం గా పక్కన పెడితే జ- ఉండు, ఉండు, లేదన్న లోకేష్ నిలబడతాడా ఫ్యూచర్ లో?
అన్న? అదో పాదాలకు తొ- లోకేష్ ఎందుకు నిలబడ్డాడు భయ్యా? వాళ్ళ సామాజిక వర్గం, వాళ్ళ పార్టీ చాలా ఆ, పునాదుల నుంచి ఉంటది. ఆ బేస్ పwan కళ్యాణ్కి లేదు.
అంటే పునాదుల నుంచి ఉంటే
ఒక వే-
పునా
ఒకసారి గెలిచాడా?
ఎన్నిసార్లు గెలిచిరు పవర్లో?
ఆ రెండు సార్లు పునాదుల నుంచి ఉంటే ఒకసారి గెలిచాడు లోకేష్.
తెలుగు తెలుగు తెలుగుదేశం పార్టీ ఎన్నిసార్లు అధికారంలో ఉంది తెలుసా?
ఆ.
పార్టీ పెట్టాక ఆల్మోస్ట్ వాళ్ళు ఇరవై సంవత్సరాలు అయింది. pawan kalyan ఎప్పుడైనా అధికారం చూసిందా?
నలభై సంవత్సరాలు ప్రజల్లోంచి పుట్టిన pawan kalyan అన్నా.
ఆ పార్టీ పెట్టి నలభై సంవత్సరాలు అవ్వదు కదా.
పిఆర్పి పెట్టిరు, పిఆర్పి పెట్టిరు, కాంగ్రెస్ తోటి ఉన్నారు. వాళ్ళ పునాదులు ఏమన్నా ఉన్నాయా? ఉన్నాయా? ఉన్నాయా పునాదులు? ఉన్నాయా పార్టీ పునాదులు? ఆ తెలుగుదేశం పార్టీకి స- వాళ్ళ యొక్క బేస్ అనేది, కార్యకర్తల బేస్ అనేది చాలా స్ట్రాంగ్ ఉంటది. ఆ pawan kalyan లేకపోతే తప్పించిన లోకేష్ పెట్టినా పెద్ద ఎఫెక్ట్ అయితే ఏముండదు. ఇప్పుడు ఫ్యాన్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు కొంచెం బాధపడతారు, అంతకుమించి చేసేది ఏముండదు.
Okay, thank you.
Okay right.